నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపిడ్గా ఉంటుంది. ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు, క్లైమాక్స్ చాలా టఫ్ షూట్. నా లైఫ్ నేను జనరల్లీ అనను ఈ మాట, నేను ఇప్పటివరకు చేసిన క్లైమాక్స్లోనే one of the most difficult climax, చాలా టైరింగ్ క్లైమాక్స్. అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు, ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరికి తెలిసిందే.
Good evening sir, Ram Charan garu here. Sir, firstly I have a bone to pick with you. If you don't, I have a bone
Have
Bone to pick with you.
to pick with you.
okay.
మీరు స్టాండర్డ్స్ ఎంత హై చేసారు with respect to women, the manners, the kind of dressing, the kind of glamour, and అమ్మాయిలందరూ రామ్ చరణ్ కంటే ఏ ఒక్క పర్సెంట్ తక్కువన మేము ఒప్పుకోమంటున్నారు. సో ప్లీజ్ let
ఏ ఒక్క percent?
తక్కువైనా ఒప్పుకోరు.
తక్కువ కానీ మేము ఒప్పుకోమంటున్నారు. So please let us know how to carry ourselves in when we're on a date or something.
I think I should learn from all of you. నేను ఎక్కువ చేయనండి. They say in English, less is more. So less is more.
Also yeah,
So ఎంత తక్కువ చేస్తే అంత ఎక్కువ కనిపిస్తుంది.
try చేస్తాం సార్, ఈరోజు కాకుండా తక్కువ చేస్తాం.
ఎక్కువ ట్రై చేయకండి, న్యాచురల్గా ఉండండి.
ఆల్సో వండర్ఫుల్. సో నాన్నగారు ఇచ్చిన వన్ బెస్ట్ అడ్వైస్ ఈరోజు మా అందరి కోసం వినాలనుకుంటున్నాం.
I think ఇది మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు. ఎప్పుడో యాక్టింగ్ అడ్వైస్ కానీ, ఎలా చేయొచ్చు, సినిమా అయిపోయిన తర్వాత హిట్ అయినా ఫ్లాప్ అయినా ఎక్కువసేపు దాని మీద రుద్దడం కానీ మా బుర్రలో దాని సజెషన్స్ ఎక్కువ ఎప్పుడు జరగలేదు. I always used to wonder why he never had a banter about how we did the movie and why it flopped, why it's a hit. But he never worried about it. I think the way he brought us up was good enough. Somehow, ఏదో ఒక రకంగా we will learn how to make or be part of good films. It's our journey. మన పర్సనల్ జర్నీ కూడా ఉండాలి. అన్నీ ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా మన జర్నీ అనేది ఏమి ఉండదు. But one thing he always said is, the first day when I went to shoot in my life, మనతో పాటు ఉన్న మన స్టాఫ్ కానీ మన వాళ్ళని కానీ వీళ్ళని ఫస్ట్ ఎవరైతే మనతో ఉన్నారో వాళ్ళని బాగా చూసుకోండి అని. And it is very important మన దగ్గర ఉన్న వాళ్ళు కానీ మనతో ట్రావెల్ చేసేవాళ్ళు. ఇప్పటికీ నా స్టాఫ్ అందరూ నా ఫస్ట్ మూవీస్ నుంచి నాతోనే ఉన్నారు. ఒక్కొక్కరు 15 ఇయర్స్ ఉన్నారు, 14 ఇయర్స్ ఉన్నారు.
Everybody, all the 15, 20 people around me have been there for 15, 20 years. And I thank each and every person who's been bearing me for so long. <laughs>
With that being said, I'd like to thank you for one thing, sir.
చెప్పండి.
Kringkara Konidela birthday host చేయడానికి నాకు అవకాశం ఇచ్చినారు మీరు, and I was there on that day.
Yeah.
Thank you so much for that.
Thank you, thank you, thank you,
Thank you so much.
All right, we'll take one more question.
thank you.
Yeah, Nikhil is here.
Nikhil, hi.
Yeah, the digital influencer, and who doesn't know him, right?
How are you? I know, of course. Who doesn't know Nikhil?
He's the Oreo of Telugu Tollywood.
He's the OG
<laughs> He's
I have a very ఫాస్ట్గా అడిగాలి క్వశ్చన్.
of.
పర్లేదు.
అందరు అబ్బాయిలకి డౌట్ ఉంది సార్, జుట్టు ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది.
Huh?
I'm just 28, అందరికీ ఊడిపోతుంది.
అవునమ్మా, 28 only, and you achieved so much. Wow.
A please, I deserve round of applause for this. Thanks sir. మిమ్మల్ని చూసి కొంచెం హెయిర్ టిప్స్ ఏమైనా ఉంటే చెప్తే ఫాలో అవుదాం.
2024కి నాకు ఉంది అదే ఎక్కువ. 24 తర్వాత కూడా నాకు ఉంటుందో లేదో తెలియదు.
Do you do any specific care for hair?
so చేస్తానని చెప్తే అబద్ధం, ఏమి చేయను.
టైంకి you will have nice food, food, food.
I think overall లోపలికి ఏం వేస్తాం అదే బయట కనిపిస్తుంది అనుకుంటా.
Okay sir,
పర్లేదు, ఇప్పుడు చాలా ఆప్షన్స్ వచ్చేసినాయి.
Lifestyle.
విగ్ పెట్టుకోవచ్చు, బిట్ పెట్టుకోవచ్చు, పెద్ద వరి అవ్వట్లేదు.
thank you sir,
But anyway, nice to meet you. I see a lot of your work.
nice to meet you sir. Camera అటు పెట్టు భయ్యా, నా మీద పెడతావు. ఆయన చెప్పేది కదా రికార్డ్ అవ్వాలి.
లేదు, lot of work I see. నీహారికతో పాటు నువ్వు చేసేవన్నీ కూడా నేను చూస్తాను.
Thank you sir, thank you so much.
Thank you, thank you, thank you.
Thank you, thank you sir, thank you.
That's so humble and kind of you, Charan.
No, <laughs> it's the truth.
That's very kind of you. You made Nikhil look like bigger star than you. That's how, no, he made it look like that.
He is. <laughs> He is.
It's his kindness, I was saying.
He reached out.
<laughs> Okay, we'll take one last question. Okay. Just give the mic here, left side.
There. కొంచెం బ్రైట్నెస్ తగ్గిస్తారండి కొంచెం.
Yeah.
Sir, I'm from Kakinada,
Yeah, little.
Okay.
which is a place nearest to Pithapuram.
Sir, sir,
మీ చిన్నాన్నగారు పోటీ చేసినటువంటి ప్రదేశానికి దగ్గరలో ఉన్నది కాకినాడ, and it is the headquarter of East Godavari district previously, and now it is the headquarter of Kakinada district.
sir. Fine.
So we enjoyed a lot. అంటే మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం, చాలా ఆనందిస్తున్నాం మా తరఫున, మా Jayaram automobiles అని అనబడే మా డీలర్షిప్ తరఫున.
Thank you, thank you అండి.
సో మీ మూవీస్ చాలా చూసాం. You are a global star, and నా కోరిక ఏంటంటే మీరు హాలీవుడ్ మూవీస్లో కూడా యాక్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank you, sir. Thank you for your wishes, sir. Thank you so much.
Thank you very much.
Thank you. అందరితో ఫ్యాన్స్ క్వశ్చన్ ఇప్పుడు ఆపేద్దామండి, ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి ఫ్యాన్స్తో. So if you can clear the chairs, we have a fan, OG fan meter here running. We are conducting a contest along with you here.
Yeah, please.
But can we request you to please kindly clear the chairs? Should we have the chairs for that, for the contest?
Yeah, think we'll just.
We'll have, okay.